Mangalagiri Narasimhaswamy పుణ్యమా అని మన మంగళగిరిలో రాజధాని, ఈ రాజధాని రావడానికి మహానుభావుడు నరసింహస్వామి చేతులెత్తి దండం పెడుతున్నా. అట్లానే రాజధాని 2015లో రాజధాని మనకు వచ్చింది. 2015లో రాజధాని వచ్చినప్పుడు రాజధాని రైతులు స్వచ్ఛందంగా 34,000 ఎకరాలు రైతులు స్వచ్ఛందంగా ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛందంగా ఈ రాజధాని నిర్మాణం బాగా చేయాలని, ఆసియా ఖండంలోనే నెంబర్ 1గా తీర్చిదిద్దాలని మన నారా చంద్రబాబు నాయుడు గారు సంకల్పం. అట్లా మోడీ గారు మనకొచ్చి శంకుస్థాపన చేశారు. శంకుస్థాపన చేసి వచ్చేటప్పుడు బిందె నీళ్లు, మట్టి, పుణ్యక్షేత్రంలో అన్నీ కూడా సర్వే చేసి తీసుకొచ్చి ఇక్కడ కార్యక్రమం శంకుస్థాపన చేశారు. కానీ ఏ లోపం ఉందో కానీ రాజధాని కార్యక్రమం 2019 వరకు కొనసాగుతూ ఉండి 2019లో ఒక మహానుభావుడు, వారు ఎక్కడున్నారో ఆనందంగా ఉండాలని మా మహా కోరుకుంటూ, ఆ వారు 5 సంవత్సరాలు ఈ మంగళగిరి రాజధానిని పూర్తిగా నాశనం చేసినటువంటి మహానాయుడు, ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. వారి పుణ్యమాని 2024లో కూటమి ప్రభుత్వం కష్టపడి, అది కూడా పవన్ కళ్యాణ్ గారు, బాబు గారు జైల్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి నీకు నేను ఉన్నాను అని చెప్పి బయటకు వచ్చి మీటింగ్ చెప్పిన తర్వాత 2024లో ఒక జోష్ వచ్చింది. ఓహో, ఈ గవర్నమెంట్ బాబు గారి కూటమి వస్తుందని ఆశపడ్డాం మనం అంతా. మనం అందరం కూడా ఎంతో కక్షతో ఉన్నాం, ఎప్పుడు పోతాడు, ఎప్పుడు పోతాడు, ఎప్పుడు పోతాడు ఈ దరిద్రం అని. అలానే భగవంతుడు ఆశీస్సులు, నరసింహస్వామి ఆశీస్సులతో ఈ గవర్నమెంట్ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. కూటమి ప్రభుత్వం వచ్చి మనకి 11 నెలల కాలమైంది. 11 నెలల కాలం నుంచి చంద్రబాబు నాయుడు గారు ఈ రాజధాని ఎలా పూర్తి చేయాలి, ఈ చేసి ఆసియా ఖండంలోనే నెంబర్ 1గా ఉండాలని ఆయన ఆశ. దానికి తోడు ఇంకొక 41,000 40,000 ఎకరాలు కూడా ప్రపోజ్ చేశారు మన చంద్రబాబు నాయుడు గారు. దానికి మోడీ గారి అంగీకారం తెలిపిన తర్వాతే ఈ 40,000 ఎకరాలకి ఈయన గారు ముందుకు ప్రయాణం చేశారు. ఇప్పుడు మోడీ గారు మనకి రేపు లేదు ఎల్లుండి 2వ తారీఖు నాడు శంకుస్థాపన అంటే వర్కులు పునఃప్రారంభం చేయటానికి మన మోడీ గారు వస్తున్నారు. మోడీ గారు వచ్చిన తర్వాత మంచి వరాలు ఇవ్వడానికి కూడా అవకాశాలు ఉన్నాయి.
ఆ రోజు 2014లో మనకు అవకాశం లేదు, వాళ్ళకి పూర్తి మెజార్టీ వచ్చింది మోడీ గారికి. అప్పుడు మనం అంటే లెక్కలేదు, డోంట్ కేర్. ఇవాళ ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి మన అవసరం ఉండటం మన ఆంధ్ర ప్రజల యొక్క అదృష్టంగా భావించాలి. అది ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారి తెలివితేటలతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేయటానికి కారణం ఇవన్నీ కలిపి మోడీ గారిని మొబైల్ చేసి దాంట్లో మన పవన్ కళ్యాణ్ గారు కూడా మెయిన్ సూత్రధారి. మోడీ రావడానికి మెయిన్ సూత్రధారి పవన్ కళ్యాణ్ గారు. అట్లానే కూటమి ప్రభుత్వంలో ఎల్లుండి జరగబోయే ఈ కార్యక్రమంలో మోడీ గారి చేత వర్కులు పునర్ప్రారంభ శంకుస్థాపన చేస్తున్నారు. దీనికి కాను మన రాజధాని పూర్తిగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా ఓం నమః శివాయ.
అద్భుతమైన.